హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో రొటీన్ అండి, ఏం లేదు. పిల్లల స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి ఏం లేవండి. అంతకుముందు వండి అన్నీ అయిపోయినాయి. ఇంకా బావ కూడా చేను నుంచి రాగానే ఏమైనా పెట్టు పెట్టు అంటున్నాడు. ఇంకా ఏం లేవు పెట్టడానికి. ఇంకా అందుకని స్నాక్స్ బాక్స్లో కూడా ప్యాకెట్లు ఏమన్నా పెడుతుంటే స్కూల్లో టీచర్లు ఊరుకోవట్లేదండి. పిల్లల కోసం కొంచెం బూందీ చక్రాలు చేద్దాం అనుకుంటున్నాం. అత్తయ్య చాలా బాగా చేసిద్దండి, చూపిస్తా ఎట్లా చేసిద్దే ఏంటో. చాలా బాగా చేసిద్ది అత్తయ్య ఎప్పుడైనా పిండి వంటలు. చూపిస్తాను మేము ఎట్లా చేసుకుంటాం ఏంటో, చూసేయండి. అత్తయ్య అయితే పిండి పట్టించడానికి వెళ్ళిందండి. బియ్యము పచ్చనిపప్పు అవి తీసుకొని వచ్చాక ఎట్లా కలిపితే ఏంటో చూపిస్తా. మా స్టైల్లో మేము ఎట్లా చేసుకుంటాం ఏంటో చూసేయండి. చాలా బాగా వస్తాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఓకే.
నేను ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడడానికి వెళ్ళానండి బయటికి. నేను వచ్చేసరికి కలిపేసింది, మర్చిపోయిందంట వీడియో తీస్తానని చెప్పి. ఇట్లా అయితే పిండి కలిపేసుకుందండి మెత్తగా.
రాదు సార్.
వస్తుంది.
లంగా లోనక కొద్దిగా.
పొగంతా నా వైపు వస్తుంది.
ఇటే కూర్చుంది కానీ నేను పోతా.
ఏంది అట్ట పెట్టుకుని వచ్చావు మరి? బరువు పెట్టుకుని ఎట్టొచ్చు?
కింద పడలేదు.
నూనెలో పడతాయి ముందు.
గాలి లేదుగా. కాలేదు అది.
ఆ జిలేబీ ఎప్పుడు చేశారు అడుగుతున్నారు.
ఏ నాకు అవి వాడు ఆ కేక ఎత్తుంటే వాంతి వస్తుంది. నందిగం పోతే నందిగంలో ఆడ దేవాలి తడవ కేక.
ఆడేడు చేతులు పెట్టుకొని ఆయన ఏమంటున్నాడు పెళ్ళయ్యాక? నాకు పనుంది ఫోన్తో
ఏం చేస్తున్నావు? ఇంకేం చేస్తున్నావు?
వీడియోకి.
చిన్న గిన్నెలో నిండిపోయింది అని చెప్పి చక్రాలు అత్తయ్య క్యాన్ తీసుకొచ్చి క్యాన్లో వేస్తుందండి. ఇంకో 2-3 వాయిలు ఉన్నాయి, అవి కూడా వేసేసుకొని ఇంకా అవి కూడా పెట్టేస్తాం మొత్తం. బయట ఉంటే మెత్తబడతాయి కదా, అందుకని ఎమ్మటనే పెట్టేస్తున్నాం. టేస్ట్ చూస్తున్నా ఎట్లా ఉన్నాయి అని చెప్పి ఒకటి తీసుకొని చూడండి సౌండ్ ఎట్లా వస్తున్నాయో, చాలా బాగున్నాయి గుల్ల గుల్లగా. సౌండ్ తెలుస్తుంది కదా మీకు. చక్రాలు చేయడం అయితే అయిపోయిందండి. అన్నీ మొత్తం ఆ పిండి మొత్తం ఈ క్యాన్కి అయింది. ఇక్కడ వచ్చేసి అత్తయ్య ఉల్లిగడ్డలు కోసి కొంచెం లాస్ట్లో కొంచెం పిండి ఉంచిద్దండి ఎప్పుడు ఎప్పుడు చక్రాలు చేసినా కూడా. ఇంకా దాంట్లో శనగపిండిని కొంచెం కలిపి చేస్తుంది పకోడీ. చాలా బాగుంటాయి ఇట్లా చేసుకుంటే. ఇట్లా ఆ పిండితో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి లాస్ట్లో. మేము ఎప్పుడు ఇట్లానే చేసుకుంటాం, మీరు కూడా అంతేనా, ఇట్లానే చేసుకుంటారా? కామెంట్ చేయండి.
ఇప్పుడు వచ్చేసి ఇంకా బాగా తీస్తున్నాడండి అత్తయ్య పకోడీ వేస్తుంటే. ఎందుకంటే చేనికి మందు కొట్టడానికి వెళ్ళాలి మిరప తోటకి. ఇంకా చాలా లేట్ అయింది, అప్పటికే 1 గంట అయిపోయింది ఇవి అయ్యేసరికి. ఇంకా అన్నం తిని వెళ్ళి నేను తీస్తాలే ఈ లోపు అని చెప్పి ఇంక బాగా సాయం చేస్తున్నాడు. ఇంకా నేను అన్నం తిని ఇంకా బట్టలు మార్చుకొని వెళ్తాను చేనికి మిరప తోటకి మందు కొట్టడానికి. నేను తీస్తాలే అని చెప్పి ఆయన తీస్తున్నాడు. ఇంకా అన్నం తినేస్తున్నాను నేను. రైసు, మునగాకు పప్పు, పకోడీ చేస్తాం కదండి, అది పెట్టుకున్నాను లంచ్కి. అన్నం తినేసి ఇంకా చేనికి పోవాలి మందు నీళ్ళు మోయడానికి. ఓకే అండి, మా వీడియో నచ్చితే చిన్న లైక్ కొట్టండి, షేర్ చేయండి.